నమస్కారం, welcome back to DiDTelugu. మనం ఇప్పటికే రెండు వీడియోల్లో 200 వంటింటి చిట్కాలను తెలుసుకున్నాం. మీ నుండి వచ్చిన రెస్పాన్స్ చూశాక నాకు అర్థమైంది ఒక్కటే, మన తెలుగువారికి వంటగది చిట్కాలంటే ఎంత ఇష్టమో. అందుకే మీకోసం మరో 100 సరికొత్త చిట్కాలతో ఈ Part-3 వీడియోని తీసుకొచ్చాను. ఈ వీడియోతో మీ చేతిలో మొత్తం 300 అద్భుతమైన చిట్కాలు ఉంటాయి. ఇక మీ వంటింట్లో మీరే బాస్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Part-3, 201 నుండి 300 వంటగది చిట్కాలు. రుచి మరియు వంట నాణ్యత, టేస్ట్ అండ్ కుకింగ్ క్వాలిటీ. పూరీలు మెత్తగా కాకుండా కరకరలాడాలంటే పిండిలో కొద్దిగా బియ్యం పిండి లేదా బొంబాయి రవ్వ కలపాలి. సాంబార్ చిక్కగా రావాలంటే ఉడికించిన కందిపప్పుతో పాటు కొద్దిగా ఉడికించిన బంగాళాదుంపను మెదిపివేయాలి. టమోటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అందులో తడి తగలకూడదు, నూనె పైకి తేలుతూ ఉండాలి. ఆకుకూరలు వండేటప్పుడు మూత పెడితే రంగు మారుతాయి, మూత పెట్టకుండా వండితే పచ్చగా ఉంటాయి. బజ్జీలు నూనె పీల్చకుండా ఉండాలంటే పిండిలో చిటికెడు వంటసోడా, వేడి నూనె కలపాలి. పెసరట్టు క్రిస్పీగా రావాలంటే పిండిలో గుప్పెడు బియ్యం వేసి నానబెట్టాలి. గారెలు చేసేటప్పుడు పిండి పలచగా అయితే కొంచెం బియ్యం పిండి లేదా అటుకుల పొడి కలపవచ్చు. క్యారెట్ హల్వా చేసేటప్పుడు పచ్చివాసన పోవాలంటే క్యారెట్ తురుమును నేతిలో బాగా వేయించిన తర్వాతే పాలు పోయాలి. కోడిగుడ్డు పొరుటు అంటే స్క్రాంబుల్డ్ ఎగ్ మృదువుగా రావాలంటే గుడ్డు మిశ్రమంలో ఒక స్పూన్ పాలు లేదా నీళ్లు కలపాలి. నిమ్మకాయ పులిహోరలో పసుపును అన్నం ఉడికేటప్పుడే వేస్తే రంగు బాగా పడుతుంది. వంకాయ వేపుడు ముద్దగా అవ్వకూడదంటే ముక్కలు కోశాక ఉప్పునీటిలో కడిగి నీళ్లు పూర్తిగా తుడిచేసి వేయించాలి. చేపల పులుసు మరుసటి రోజు తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. పులుసు ముక్కలకు బాగా పడుతుంది. టీ డికేషన్ వడపోసాక మిగిలిన పొడిని పారేయకుండా ఎండబెట్టి మొక్కలకు వేస్తే మంచి ఎరువు. బిర్యానీ ఆకు పాతబడితే వాసన తగ్గుతుంది, అప్పుడు దానిని పొడిచేసి వాడుకోవచ్చు. చపాతీ పిండి మిగిలిపోతే దానికి నూనె రాసి గాలి తగలని డబ్బాలో పెడితే నల్లబడదు. దోసెలు వేసేటప్పుడు పెనం మీద నీళ్లు చల్లి తుడిస్తే దోస పలచగా వస్తుంది. పెరుగులో నీళ్లు ఎక్కువైతే ఆ నీటిని పారబోయకుండా చపాతీ పిండి కలపడానికి వాడండి, చపాతీలు మెత్తగా వస్తాయి. ఇడ్లీలు మిగిలిపోతే వాటిని చిన్న ముక్కలుగా చేసి ఉల్లిపాయ, కారం వేసి ఇడ్లీ ఉప్మా చేయవచ్చు. పచ్చి బఠానీను ఉడికిన తర్వాత ముడతలు పడకుండా ఉండాలంటే వెంటనే చల్లటి నీటిలో వెయ్యాలి. బెండకాయ కూరలో పెరుగు వేస్తే జిగురుపోయి రుచి పెరుగుతుంది. మటన్ త్వరగా ఉడకకపోతే పచ్చి బొప్పాయి ముక్కను కూరలో వేయవచ్చు. గులాబ్ జామూన్ పగుళ్లు రాకుండా ఉండాలంటే పిండిని మరీ గట్టిగా పిసక్కూడదు. పాయసం చిక్కబడాలంటే అందులో కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ లేదా పాలకోవా కలపాలి. ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొంచెం పంచదార వేస్తే అవి క్యారమలైజ్ అయ్యి మంచి రంగు వస్తాయి. అల్లం పేస్ట్ చేసేటప్పుడు నీళ్లకు బదులు నూనె వాడితే రంగు మారదు. ప్రిపరేషన్ మరియు నిర్వహణ.
వెల్లుల్లి పొట్టు సులభంగా రావాలంటే వెల్లుల్లిపాయను గట్టిగా నేలకేసి కొట్టి రేకు డబ్బాలో వేసి ఊపాలి. బాదం పప్పులను వేడినీటిలో గంటసేపు నానబెడితే పొట్టు ఇట్టే ఊడివస్తుంది. పచ్చి కొబ్బరిని కోరిన తర్వాత డీప్ ఫ్రీజర్లో పెడితే ఎక్కువ రోజులు పాడవదు. నిమ్మకాయ రసం పిండాక తొక్కలను పారేయకుండా వాటితో ఇత్తడి సామాన్లు తోమవచ్చు. మిక్సీ జార్లో వేడి పదార్థాలు వేసి తిప్పకూడదు, చల్లారాకే వేయాలి. లేకపోతే జార్ మూత ఎగిరిపోయే ప్రమాదం ఉంది. కుక్కర్ గ్యాస్కెట్ వదులైతే వాడడానికి 10 నిమిషాల ముందు ఫ్రీజర్లో పెడితే బిగుతుగా అవుతుంది. కిచెన్ కత్తెర మొద్దుబారితే దాన్ని ఇసుక కాగితం మీదే కత్తిరించినట్లు చేస్తే పదునెక్కుతుంది. ప్లాస్టిక్ డబ్బాల్లో పచ్చళ్లు పెడితే మరకలు పడతాయి, అందుకే గాజు సీసాలు వాడటం మంచిది. కూరగాయలు కోసే చెక్క బోర్డుపై ఉప్పు నిమ్మరసం వేసి రుద్దితే క్రిములు చనిపోతాయి. చీమలు పంచదార డబ్బా వైపు రాకుండా ఉండాలంటే ఆ ప్రదేశంలో పసుపు గీత గీయాలి. వంటగదిలో ఈగలు ఎక్కువగా ఉంటే కర్పూరం వెలిగించి పొగవేయాలి. ఫ్రిడ్జ్ డోర్ గ్యాస్కెట్ క్లీన్ చేయడానికి టూత్బ్రష్, పేస్ట్ వాడవచ్చు. సింక్ పైపులో నీళ్లు వెళ్లకపోతే బేకింగ్ సోడా వేసి వేడి నీళ్లు పొయ్యాలి. వంట చేసేటప్పుడు చేతులు కాలితే వెంటనే టూత్పేస్ట్ రాస్తే బొబ్బలు రావు. గ్యాస్ స్టవ్ బర్నర్లు బ్లాక్ అయితే రాత్రంతా వెనిగర్ నీళ్లలో నానబెట్టి ఉదయాన్నే క్లీన్ చెయ్యాలి. కూరగాయలు ఉడికించిన నీటిని పారేయకుండా సూప్లో లేదా పప్పులో వాడాలి, విటమిన్స్ ఉంటాయి. కరివేపాకు ఎండబెట్టి పొడి చేసి పెట్టుకుంటే కరివేపాకు లేనప్పుడు వంటల్లో వాడుకోవచ్చు. కొత్తిమీర కాడలను పారేయకుండా రసంలో లేదా చారులో వేస్తే మంచి వాసన వస్తుంది. పుదీనా ఆకులు వాడిపోతే చల్లటి నీటిలో నిమ్మరసం పిండి అందులో వేస్తే మళ్లీ తాజాగా మారతాయి. బంగాళదుంపలు ఉడికించిన తర్వాత తొక్క తీయడం కష్టంగా ఉంటే ఉడికించే ముందే ఘాటు పెట్టాలి. ఎండిన నిమ్మకాయలను వేడి నీటిలో 15 నిమిషాలు ఉంచితే మళ్లీ రసం పిండవచ్చు. ఉల్లిపాయలు మొలకలు రాకుండా ఉండాలంటే వాటిని బంగాళదుంపలతో కలిపి ఉంచకూడదు. వెన్న కరిగించేటప్పుడు మాడిపోకుండా ఉండాలంటే కొంచెం నూనె కలపాలి. తేనె సీసాలో తేనె గట్టిపడితే ఆ సీసాను గోరువెచ్చని నీటిలో కాసేపు ఉంచాలి. ఐస్ క్యూబ్స్ క్లియర్గా రావాలంటే కాచి చల్లార్చిన నీటిని ఐస్ ట్రే పొయ్యాలి. నిల్వ మరియు ఆదా చిట్కాలు. బియ్యం కడిగిన నీటితో ముఖం కడుక్కుంటే ముఖం మృదువుగా మారుతుంది. పప్పులు పురుగు పట్టకుండా ఉండాలంటే డబ్బాలో కొన్ని లవంగాలు వెయ్యాలి. అగ్గిపెట్టెలు మెత్తబడకుండా ఉండాలంటే వర్షాకాలంలో ప్లాస్టిక్ కవర్లో చుట్టి ఉంచాలి. సబ్బు ముక్కలు చిన్నగా అయిపోతే వాటిని పారేయకుండా ఒక పాత సాక్స్లో వేసి సింక్ దగ్గర చేతులు కడుక్కోవడానికి వాడవచ్చు. షాంపూ బాటిల్ ఖాళీ అయ్యాక అందులో కొంచెం నీళ్లు పోసి ఆ నీటితో బాత్రూం టైల్స్ క్లీన్ చెయ్యవచ్చు. బట్టలకు అంటుకున్న నూనె మరకలు పోవాలంటే ఆ మరకపై టాల్కం పౌడర్ చల్లి ఇస్త్రీ చెయ్యాలి.
పుస్తకాల అల్మరాలో తేమ వాసన రాకుండా ఉండాలంటే కర్పూరం బిళ్లలు ఉంచాలి. చెప్పులు కుట్టే సూదిని సబ్బులో గుచ్చి తీస్తే కుట్టడం సులభమవుతుంది. కొవ్వొత్తులు ఎక్కువసేపు వెలగాలంటే వాటిని వాడడానికి ముందు గంటసేపు ఫ్రిడ్జ్లో ఉంచితే మంచిదని. తలుపులు కిర్జని శబ్దం వస్తుంటే కీలు దగ్గర కొబ్బరి నూనె రాయాలి. మొండి మరకలు పోవడానికి నెయిల్ పాలిష్ రిమూవర్ వాడవచ్చు. వాటర్ బాటిల్ లోపల వాసన వస్తుంటే న్యూస్ పేపర్ ముక్కలు వేసి రాత్రంతా ఉంచాలి. కొత్త బట్టలు రంగుపోకుండా ఉండాలంటే మొదటిసారి ఉప్పు నీటిలో నానబెట్టాలి. చీపురు ఎక్కువ రోజులు రావాలంటే కొత్త చీపురు కొన్న వెంటనే దాని పిడికి ప్లాస్టిక్ టేప్ చుట్టాలి. మిక్సీ, గ్రైండర్ వైర్లు చిక్కుపడకుండా ఉండాలంటే వాడిన తర్వాత క్లిప్ పెట్టాలి. తడి చేతులతో స్విచ్ బోర్డులు ముట్టకూడదు, ప్రమాదం. పిల్లల లంచ్ బాక్సులో యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే వాటిపై తేనె రాయవచ్చు. అల్లం టీ చేసేటప్పుడు అల్లం తొక్కు తీసివేస్తే రుచి బాగుంటుంది. ప్లాస్టిక్ సీసాల ముత్తలు బిగుతుగా ఉంటే రబ్బర్ బ్యాండ్ చుట్టి తిప్పితే సులభంగా వస్తాయి. ఇంట్లో రూమ్ ఫ్రెషనర్ లేకపోతే నీటిలో దాల్చిన చెక్క వేసి మరిగిస్తే మంచి వాసన వస్తుంది. ఆరోగ్యం మరియు ఇతర చిట్కాలు. వంటగదిలో చిన్న గాయాలకు పసుపు గొప్ప ఔషధం. ఎక్కిళ్లు తగ్గాలంటే కొంచెం పంచదార తినాలి లేదా ఊపిరి బిగబట్టాలి. కడుపులో మంటగా ఉంటే చల్లటి పాలు తాగడం మంచిది. నిద్ర రాకపోతే పడుకునే ముందు గోరువెచ్చని పాలు తాగాలి. జలుబు చేస్తే ఆవిరిపట్టే నీటిలో పసుపు లేదా విక్స్ వెయ్యాలి. గొంతు నొప్పికి ఉప్పు నీటితో పుక్కిలిస్తే ఉపశమనం కలుగుతుంది. వేడినీళ్లు తాగడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఆహారం తీసుకున్న వెంటనే పడుకోకూడదు, కనీసం 2 గంటల గ్యాప్ ఉండాలి. రోజుకి ఒక గుట్టు తినడం ఆరోగ్యానికి మంచిది, వైద్యుల సలహా మేరకు. వంటగదిలో వాడే స్పాంజిని తరచుగా మార్చాలి, అందులో బ్యాక్టీరియా చేరుతుంది. వంట చేసేటప్పుడు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేస్తే ఆయిల్ జిడ్డు గోడలకు అంటుకోదు. గ్యాస్ సిలిండర్ లీకేజ్ అని అనిపిస్తే వెంటనే కిటికీలు తెరవాలి, లైట్లు వేయకూడదు. రాగిపాత్రలో నీళ్లు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లాస్టిక్ ప్లేట్ల కంటే అరటి ఆకులో భోజనం చేయడం శ్రేష్టం. మైక్రోవేవ్లో వేడిచేసిన ఆహారం వెంటనే తినడం కంటే 2 నిమిషాల తర్వాత తినడం మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి 2 రోజుల కంటే ఎక్కువ వాడకూడదు. వాడిన నూనెను మళ్లీ మళ్లీ వేడిచేస్తే క్యాన్సర్ కారకాలు ఏర్పడతాయి. వంటగదిలో ఎప్పుడూ ఒక చిన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అందుబాటులో ఉంచుకోవాలి. పండ్లు తినేటప్పుడు తొక్కతో సహా తినగలిగేవి అంటే యాపిల్, జామ బాగా కడిగి తినాలి. చక్కెర బదులు బెల్లం వాడడం ఆరోగ్యానికి మంచిది. ఉప్పు డబ్బాలో స్టీల్ స్పూన్ వేస్తే తుప్పు పట్టే అవకాశముంది. ప్లాస్టిక్ లేదా చెక్క స్పూన్ వాడాలి. ఫ్రిడ్జ్ మీద బరువులు పెట్టకూడదు, అది ఫ్రిడ్జ్ పనితీరును దెబ్బతీస్తుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసే ముందు జిప్పులు మూసివెయ్యాలి. ఇస్త్రీ చేసేటప్పుడు నీళ్లు చల్లితే ముడతలు త్వరగా పోతాయి. బాత్రూం అద్దం మీద షేవింగ్ క్రీం రాసి తుడిస్తే ఆవిరి పట్టదు. కుర్చీ కాళ్ల కింద పాత సాక్స్ ముక్కలు అతికిస్తే నేలమీద గీతలు పడవు.
చేతికి ఫెవిక్విక్ అంటుకుంటే గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసి చేతిని అందులో ఉంచాలి. గోడమీద పెన్సిల్ గీతలు పోవాలంటే రబ్బర్ లేదా బ్రెడ్ ముక్కతో రుద్దాలి. మొక్కలకు నీళ్లు పోసేటప్పుడు బియ్యం కడిగిన నీళ్లు లేదా పప్పు కడిగిన నీళ్లు వాడాలి. చివరి చిట్కా, వంటగది ఎంత శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. అబ్బో, చూస్తుండగానే 300 VantintiChitkalu పూర్తి చేసుకున్నాం. Part-1, Part-2 మరియు ఇప్పుడు ఈ Part-3. ఈ జర్నీలో నాతో పాటు ఉన్నందుకు చాలా thanks. ఇప్పుడు మీ దగ్గర వంటగది విజ్ఞాన సర్వస్వం ఉన్నట్టే. ఈ 3 వీడియోలు మీ ఫ్రెండ్స్కి, కొత్తగా పెళ్ళైన వారికి లేదా బ్యాచిలర్స్కి షేర్ చేస్తే వాళ్లకి ఎంతగానో హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.